ప్రభునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, మనందరి సుపరిచితుడు డిచ్కి దాస్ ఎక్కడ ఏ విషయంలో తగ్గుతలేదు. అయితే నేను ఎన్నోసార్లు వాడిపై నా కౌంటర్ ఇవ్వడం ఆపేసి వాక్యం చెబుదామని నిర్ణయించుకున్న కొలది వాడు రెచ్చిపోయి రంకెలేస్తున్నాడు. అలాంటి సమయంలో నేను కూడా వాడికి కౌంటర్ వీడియోస్ ఇవ్వడం తప్పుతలేదు. ఇలా కాలం గడిచిపోతుంది కానీ మన ఛానల్లో వాక్యం కరువైపోతుందేమో అని బాధ కలుగుతుంది. అయితే ఖండించకపోతేనేమో ఇలాంటి మూర్ఖులు నోరు ముయ్యరు. మీరే చెప్పండి, ఇలాంటి వారిని ఖండిద్దామా లేక మానేద్దామా? నాకు కామెంట్ చేయండి, మర్చిపోకండి. లేదు బ్రదర్, వాడి పాపానికి వారినే వదిలేద్దాం, మనం వాక్యంతో ఎదుగుదామంటారా? నేను ఇక నుండి వాడికి కౌంటర్ ఆపేసి రోజుకొక టాపిక్ వాక్యాన్ని అప్లోడ్ చేస్తాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఈ డిచికి దాస్ ఏమన్నాడో ఒక్కసారి చూడండి, కౌంటర్ ఇద్దాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి.
చూడండి, గుట్ల కొద్దీ ఉన్నాయి కదా ఇవి. ఇవన్నీ కుంభమేళా కోసం. ప్రయాగలో ఇప్పుడు రేపు వచ్చే సంవత్సరం కుంభమేళా జరుగుతుంది. ఇవన్నీ కుంభమేళాలో వీటిని వాడి బ్రిడ్జీల కింద చిన్న చిన్న చాలా చాలా మరి లక్షల మంది వస్తారు కదా. కానీ గొప్ప విశేషం ఏంటంటే అన్ని లక్షల మంది వస్తే ఏ వ్యాధులు రావు. ప్రపంచంలో పెద్ద పెద్ద రోగాలను ఎక్కడ పుట్టినాయి? ఇతర దేశాల్లో. అది కోవిడ్ కావచ్చు, డేవిడ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. పెద్ద రోగాలు పుట్టినవన్నీ ఇతర దేశాల్లో, పెద్ద పెద్ద ఉత్సవాలన్నీ మన దేశంలో. కాబట్టి స్వదేశాన్ని ప్రేమించండి, పరదేశాన్ని గౌరవించండి. కేవలం పరదేశాన్ని పరమతాన్ని ప్రేమిస్తాను, స్వదేశాన్ని స్వధర్మాన్ని ద్వేషిస్తాను అంటే you are a prostitute, you are very dangerous to the country and culture. అందుకని ధర్మస్య జయస్తు అధర్మస్య నాశోస్తు. కాబట్టి ప్రాణా సద్భావనాస్తు. కాబట్టి ఈ దేశం ఎందరో మహనీయులు పుట్టినటువంటి నేల. అందుకని ఈ దేశాన్ని ధర్మాన్ని గౌరవిద్దాం, మన పూర్వీకులు చేసిన త్యాగాలను గుర్తిద్దాం, రక్షించుకుందాం. ఈ దేశం ఎంతో ప్రపంచానికి ఎంతో జ్ఞానాన్ని ఇచ్చింది. ఒక ఆయుర్వేదం కావచ్చు, ఒక యోగా కావచ్చు, ఓ సున్నా కావచ్చు, ఎన్నో ఇచ్చింది. కాబట్టి ఏదో ఇతర దేశాల్లో ఉన్నదాన్ని గౌరవిద్దాం. ఇతర దేశాల్లో ఏదైనా ఉంటే గౌరవిద్దాం, కానీ మన దేశాన్ని చూసి గర్విద్దాం. ఎవడైనా మన దేశ ధర్మాలని విమర్శిస్తే వాడిని ఖండిద్దాం, అయినా వినకపోతే దండిద్దాం. భారత్ మాతాకి, ప్రయాగరాజ్కి. చూసారు ఎంత పచ్చగా ఉందో, ఎంత సంతోషంగా ఉందో ఈ వాతావరణంలో. ఎక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో కనబడ్డట్టు ఎటువంటి దరిద్రపు పోస్టర్లు కానీ దరిద్రపు చండాలం కానీ లేదు. ఇలా పచ్చగా ఉన్నటువంటి ఈ భూమిని నాశనం చేయడానికి అక్కర్లేని దరిద్రపు మతాలు, దరిద్రపు ఆలోచనలు బయలుదేరినాయి. కాబట్టి మన దేశాన్ని, మన ధర్మాన్ని కాపాడుకుందాం. అన్నీ ఒకటైనటువంటి చెడు భావన విడిచిపెడదాం, నిజాన్ని గ్రహిద్దాం, ఈ నేలను రక్షిద్దాం. భారత్ మాతాకి జై. కామెంట్లు పెట్టండి, తిట్టండి, కానీ మీ పేరుతో పెట్టండి. ఎందుకంటే మీరు కూడా ఎక్కడ వాళ్ళకి పుట్టారు కాబట్టి తిట్టే వాళ్ళకి ఇదే విజ్ఞప్తి. ఓకే.
ఏంటి డిచ్కి, లక్షల మంది చేసే ఉత్సవాల్లో ఏ వ్యాధులు రావా? పుష్కరాల పేరు చెప్పి నీటిని కలుషితం చేసి కామెర్లు, నిమోనియా వంటి వ్యాధులను వ్యాప్తి చెందిస్తా లేదా? మీరు ఎన్ని దరిద్రాలను పుష్కరాలు, పూజలు పేర్లు చెప్పి నీటిలో కలిపి నీటిని కలుషితం చేస్తున్నారు కదరా. కుంభమేళ పేరు చెప్పి 7 రోజులు ఎంత సౌండ్ పొల్యూషన్ రా, మైకులు పెట్టి చావగొడుతున్నారు. మీరు వాతావరణాన్ని ఎంత కలుషితం చేస్తున్నారో తెలుసా? ఇకపోతే కొత్త కొత్త రోగాలు విదేశాల్లోనే పుడుతున్నాయి, ప్రపంచాన్ని నాశనం చేస్తున్నాయి అన్నావు. పైగా కోవిడ్ని డేవిడ్ అని భక్తుడి పేరుని వ్యంగ్యంగా మాట్లాడతావా? అయితే శివం ఈజ్వల్ టు శవమే కదరా. అవును, ఎందుకంటే శివుడు తిరిగేది మరి శ్మశానాల్లోనే కదా. ఇకపోతే కొత్త కొత్త రోగాలు విదేశాల్లోనే పుడుతున్నాయి, అవి మనకు సంక్రమిస్తే మనం ఒక్కసారే చచ్చిపోతాం. కానీ మన దేశంలోనే కొన్ని రోగాలు పుట్టాయి, అవి మనుషులను ప్రతిరోజు చంపుతున్నాయి. అవేంటో తెలుసా? కులం, మతం, అంటరానితనం. వీటిని ఆయుధంగా చేసుకుని మీ బ్రాహ్మణులు శూద్రులను రోజు చంపుతూనే ఉన్నారు కదరా. రోగం ఒక్కసారి ప్రాణం తీస్తుంది, కానీ ఈ రోగాలు మమ్మల్ని ఈనాటికి ప్రాణం తీస్తూనే ఉన్నాయి కదరా. కోవిడ్, హెచ్ఐవి కన్నా భయంకరమైనది కులపిచ్చి, మతపిచ్చి. ఆ రోగాలను మన దేశంలో పుట్టించింది మీ బ్రాహ్మలే కదరా. ఎవర్రా ప్రాస్టిట్యూట్? పరదేశం నుండి ఈ దేశానికి వలస వచ్చి మా ద్రవిడులను శూద్రులను చేసి మమ్మల్ని బానిసలు చేసిన మీరు ప్రాస్టిట్యూట్ రా. ఇకపోతే నేను నా దేశాన్ని గౌరవిస్తున్నాను, అందులో ఉన్న నీలాంటి పనికి మాలిన వెధవని కాదు. అయితే ఈ దేశం మనకి ఎన్నో ఇచ్చింది, ఇస్తూనే ఉంది, కాదు అనడం లేదు. అయితే మరి పాషాండ దేశం కనుగొన్న కారులో ఎందుకు తిరుగుతున్నావురా? ఎద్దుల బండిలో వెళ్ళు. హిందువుల దగ్గరే కొంటామన్న దరిద్రుడివి క్రిస్టియన్స్ కనుగొన్న వస్తువులు నీకెందుకురా? చివరగా నీకు ఆశ్చర్యపోయే విషయం చెప్తాను వినరా. ప్రపంచ కేంద్ర ఆరోగ్య సంస్థ WHO, world health organisation symbol ఏంటో తెలుసా? చూడు, ఇదేంటో తెలుసా? నీకు తెలియదులే, నేను చెప్తాను విను, నీకు దిమ్మ తిరిగే విషయం ఇది. సంఖ్యాకాండము 21వ అధ్యాయము 7, 8, 9 వచనాల ప్రకారం, కాబట్టి ప్రజలు మోషే యొద్దకు వచ్చి, మేము యెహోవాకును నీకును విరోధముగా మాట్లాడి పాపము చేసితిమి, యెహోవా మా మధ్య నుండి ఈ సర్పములను తొలగించినట్లు ఆయన్ను వేడుకొనమనిరి.
మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా యెహోవా నీవు తాపకరమైన సర్పము వంటి ప్రతిమను చేయించి స్తంభము మీద పెట్టుము, అప్పుడు కరవబడిన ప్రతి వాడును దానివైపు చూచి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను. కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభము మీద దానిని పెట్టెను. అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతి వాడును ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బ్రతికెను. సో మన ఇండియాలో డాక్టర్స్ లోగో కూడా ఇదేగా. ఎవడైనా బైబిల్పై ఆధారపడి బ్రతకవలసిందే డిచ్కీదాస్. ప్రియ వీక్షకులారా, మరి ఒక అంశంతో మరలా కలుద్దాం. అంతవరకు దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.